నమస్తే, నా పేరు doctor Ranganadham, senior neuro surgeon, Aster Prime hospital, Ameerpet, Hyderabad. ఈరోజు ఒక అత్యంత ముఖ్యమైన విషయం మీద మాట్లాడదాం. ఏమిటంటే చిన్నపిల్లల్లో బీపీ, చిన్నపిల్లల్లో స్ట్రోకు. వినేదానికి చాలా బాధాకరంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది కదా, కానీ ఇది వాస్తవం. ఈ మధ్యనే చిన్నపిల్లల్లో బీపీ అనే అంశం మీద గొప్ప పరిశోధన వ్యాసం వచ్చింది. జర్నల్ ఆఫ్ ఇంటర్నేషనల్ పీడియాట్రిక్స్ అని అమెరికాలోని ఫిలడెల్ఫియా నగరం నుంచి, అక్కడి నుంచి యూనివర్సిటీ నుంచి వాళ్ళు ఒక 539 మంది పిల్లల మీద పరిశోధన చేశారు. చేసి బీపీ రావడానికి కారణాలు ఏంటి అని వాళ్ళు కనుక్కుంటే కొన్ని విషయాలు వెల్లడైంది. ఎవరైతే 19, 18 లోపల పిల్లల్లో 9 గంటలు నిద్ర అవసరం అండి. ఎవరైతే 9 గంటలు నిద్ర లేదో వాళ్ళలో ఈ బీపీ రావడం ఎక్కువ జరుగుతూ ఉందట. ఒక్కొక్క గంట కానీ పిల్లలు అదృష్టవశాత్తు నిద్రపోతూ ఉంటే ఇంకా బీపీ రికార్డ్ ఇంకా తక్కువైపోతూ ఉంటుందట. చూసారా? ఒకవేళ నిద్ర కానీ లేకపోతే ఏదైతే బీపీ కోసం రికార్డింగ్ పైది కిందది రెండు ఉంటాయో ఆ రెండు కూడా ఇంకా పెరుగుతూ ఉంటాయట. అంటే ఏమిటి, నిద్ర తాలూకా ముఖ్యత అంత. ఇక్కడ నిద్రకు కారణాలు తక్కువ అవడానికి కారణాలు ఏమిటి చూస్తూ ఉంటే ముఖ్యంగా అందరికీ బయటపడుతున్నది స్క్రీన్ టైం. అంటే పిల్లలు ఏదైతే మొబైళ్ళు, ఐప్యాడ్లు, ఏదైతే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏ ఉన్నాయో అది వాడేటువంటి పర్సంటేజ్ పెరిగిపోయింది. మామూలుగా 13 సంవత్సరాలు, 12 సంవత్సరాలు వాళ్ళకి రోజుకు 2 గంటల సేపు అని శాస్త్రం చెప్తూ ఉంది. కానీ అమెరికాలో 4.8% 8 గంటలు వాడుతున్నారట పిల్లలు. ఇది చాలా విషాదకరమైన విషయం. ఇది ఈ మాట ఎవరో చెప్పలేదు. ఇది ఏదైతే సర్జన్ జనరల్ అమెరికాలో ఉన్నారో వివేకమూర్తి గారు, వారు వెల్లడించినటువంటి విషయాలు. భారతదేశంలో స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు అందులో దగ్గర దగ్గర 26.5 కోట్ల మంది ఉన్నారు. వీళ్ళలో 7% మందికి బీపీ ఉందట. అంటే ఎంతమందికి అండి? దగ్గర దగ్గర 2.5 కోట్ల మందికి. అంటే ఈ సంఖ్య ఇంకా ఇంకా పెరిగేదానికి ఆస్కారం ఉంది. ఈ బీపీ పెరగడం వల్ల ఏమిటి ప్రాబ్లము? అప్పట్లో చిన్నపిల్లల్లో కానీ ఇబ్బంది అప్పటికప్పుడు లేకపోయినా కూడా వాళ్ళు తర్వాత తర్వాత వచ్చినప్పుడు వాళ్ళకి బీపీల వల్ల గుండెపోటు రావడం కానీ, మెదడులో స్ట్రోక్ రావడం కానీ, ఊబకాయం రావడం కానీ, లేకపోతే మూత్రపిండాల మీద ప్రాబ్లం కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. కానీ అంతవరకు ఆగక్కర్లేదు, అది ఎప్పుడో పెద్ద అయిన తర్వాత. అంతవరకు ఏమిటి, పిల్లలు ఉండడం వల్ల వాళ్ళలో చాలా కోపం, తాపం ఎక్కువ, కాన్సన్ట్రేషన్ ఉండదు, ఆకలికి అసలు కంట్రోల్ లేదు, ఇంకా తింటూనే ఉంటారు, తింటూనే ఉంటారు. స్కూల్లో అసలు ఇబ్బంది అండి, వాళ్ళు సరిగ్గా పోరు, పోయినా కానీ అక్కడ ఉన్న వాళ్ళతో కొట్లాటలు, కాన్సన్ట్రేషన్ లేదు, స్కూల్ పెర్ఫార్మెన్స్ చాలా తగ్గిపోవడం కూడా జరిగింది.
ఈ 7% అంటే ఇప్పుడు ఎంత ప్రమాదకరమో భారతదేశం సంగతి ఆలోచించండి. దీనికి కారణం కూడా ఏమిటంటే 9 గంటలు నిద్రపోవడం అన్న దానికంటే తక్కువ నిద్రపోతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. 83% మంది అసలు తక్కువ నిద్రపోతున్నారట పిల్లలు కూడా. ఇది చాలా ఇబ్బందికరం అండి. ఇందులో కొంతవరకు తల్లిదండ్రుల తరపు బాధ్యత కూడా ఉందని నేను చెప్పక తప్పదు. రోజులు మారిపోయినాయి, వాతావరణం మారిపోయింది, పరిస్థితులు మారిపోయినాయి, సౌకర్యాలు మారిపోయినాయి. ఏ ముహూర్తంలో కానీ కోవిడ్ వచ్చిందో కానీ పిల్లలు ఈ వాడకం అన్నది చాలా పెరిగింది. కోవిడ్ టైంలో ఇంకా తప్పలేదు, ఎందుకంటే ఎవరు కూడా స్కూలుకు పోలేదు, అన్ని ఆన్లైన్ క్లాసులు, ఇంకా అదే వరవడి కంటిన్యూ అవుతుంది. ఇది చాలా ప్రమాదకరం. దీనికి టీచర్లు కానీ, అదే కాకుండా పేరెంట్స్ తల్లిదండ్రులు కానీ, సోషల్ మీడియా కానీ, అదే కాకుండా భారతదేశం ప్రభుత్వం కూడా దీని మీద కొన్ని దృష్టి సారించాల్సిన అవసరం వచ్చిందని నేను చెప్పక తప్పదు. ఎందుకంటే పేరెంట్స్ మీద బాధ్యత నెట్టేయడం అని కాదు. ఇప్పుడు ఏదైతే మాధ్యమాలు ఉన్నాయో సోషల్ మీడియా మాధ్యమాలు చాలా ఎక్స్ట్రాడినరీ టెక్నాలజీలో వచ్చాయి, ఈజీగా అవైలబుల్, దానికి పెద్ద కష్టపడక్కర్లేదు, ఎవరికైనా మొబైల్ దొరుకుతూ ఉంది. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు ఎంతో కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ ఉంటే తప్ప ఇది ఇబ్బంది జరిగేటువంటి అవకాశం ఉందని నేను అనుకుంటూ ఉన్నాను. అమెరికాలో ఒక చిన్న సంఘటన గురించి చెప్తాను. వివేకమూర్తి గారు ఏం చెప్తున్నారంటే, ఆయన సర్జన్ జనరల్, ఆయన ఒక సూచన చేశారు. చాలా గొప్ప సూచన అండి. పొగాకుంది, సిగరెట్ల వాడకం, లేకపోతే మద్యం దగ్గర ఒక లేబుల్ ఉంటుంది కదండి, పొగ త్రాగడం అన్నది ఆరోగ్యానికి మంచిది కాదు, అలాగే మద్యం సేవించడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు అని. అంటే ఆయన చెప్పడం ఏంటంటే, ఈ సోషల్ మీడియా తాలూకా ప్రభావం ఏదైతే ఉందో, రోడ్ ట్రాఫిక్లో యాక్సిడెంట్లు అయ్యేటటువంటి దానివల్ల కానీ, లేకపోతే భోజనం కల్తీ అవ్వడం వల్ల కానీ, అలాంటి దాంతో సమానం అట. ఇది తక్కువేం కాదు సోషల్ మీడియాలో వచ్చినటువంటి ప్రమాదం. అదే కాకుండా ఇప్పుడు ఈ ఎయిర్ప్లేన్లు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ట్రైన్ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఏదో ఫుడ్ వల్ల ఇది కల్తీ అయింది, దానివల్ల చాలామంది చనిపోతున్నారు. వీటి మీద ప్రభుత్వం వాళ్ళు అందరూ దృష్టి పెడుతున్నారు. దీనివల్ల ఎందుకు సోషల్ మీడియా మీద ఇబ్బంది దృష్టి పాటు పెట్టట్లేదు, ఇది చాలా ముఖ్యం అని ఒక మాట చెప్పారు. 1965లో అమెరికాలో ఒక చిన్న చట్టం అమెరికా కాంగ్రెస్ తీసుకొచ్చారట. ఏంటది? పొగ త్రాగడం అన్నది నేరం అని కాదు, పొగ త్రాగడం ఆరోగ్యానికి మంచిది కాదు అని. చాలా సబబైన మాట. నమ్మండి, 50 సంవత్సరాల్లో అంటే అది తీసుకొచ్చిన తర్వాత 42% మంది అమెరికా దేశస్తులు పొగ త్రాగుతున్న వాళ్ళ సంఖ్యట 11%కు తగ్గిపోయిందని నమ్ముతారా? ఇక్కడ కఠినంగా నిబంధనలు నియంత్రణలు కాకపోయినా ఈ చిన్న లేబుల్ సోషల్ మీడియా వేస్తున్నప్పుడు ఇది సోషల్ మీడియా ఆరోగ్యానికి మంచిది కాదు, ఇది చాలా ఇబ్బందికరం అని ఏదో ఒక లేబుల్ పెట్టాల్సి ఉంటుంది. అలాగే మద్యం సేవించడం కూడా దానివల్ల చాలా తగ్గిపోయిందట. భారతదేశం కూడా ఇలాంటి విషయాల మీద దృష్టి పెట్టాల్సిన సమయం వచ్చిందా అని నేను అనుకుంటున్నా. చిన్నపిల్లల్లో ఎవరైతే స్కూల్ గోయింగ్ పిల్లల్లో స్ట్రోక్ వస్తూ ఉంది, ఇదేదో తక్కువ కాదు, 1%.
అంటే స్ట్రోక్ ఇన్ the young అని ఒక అంశం వచ్చింది. 40 సంవత్సరాల లోపల స్ట్రోక్ వచ్చే వాళ్ళని స్ట్రోక్ ఇన్ the young అంటారు. దాంట్లో దగ్గర దగ్గర ఒక 10% మంది చిన్నపిల్లలు ఉన్నారు. అంటే స్ట్రోక్ ఇన్ the యంగ్లో. అంటే అదే కాకుండా ఇంకా చాలా బాధాకరం ఏమిటంటే ఈ స్ట్రోక్ ఏదైతే ఉందో అత్యంత ప్రమాదకరమైందట. పెద్దవాళ్ళలో వచ్చిన రికవర్ అయిన మాదిరి ఉండదట ఇది. అదే కాకుండా ఈ వచ్చిన స్ట్రోక్ అనేది ఇస్కీమిక్ స్ట్రోక్, అంటే రక్తం సప్లై అనేది మెదడుకు వెళ్ళేటువంటి రక్తనాళాల్లో బ్లాక్ అయిపోవడం వల్ల వచ్చేటువంటి స్ట్రోక్. రెండోది హెమరేజిక్ స్ట్రోక్. హెమరేజిక్ స్ట్రోక్ రావడం అనేది శాతం చాలా తక్కువ. ఇంత ప్రాబ్లం ఉందా? దీనికి కారణాలు ఇదే చెప్పుకున్నట్టుగానే సోషల్ మీడియా, చిన్నపిల్లల్లో వచ్చేటువంటి జంక్ ఫుడ్, అసలు ఈ ఆహారం వ్యర్థ పదార్థాలు ఏదైతే ఉందో బాగా భుజించడం బాగా రుచికరంగా ఉంటాయి, అప్పటికి బాగానే ఉంటుంది, అప్పటికి ఇంట్రెస్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది. దాంట్లో షుగర్ చాలా హెచ్చుగా ఉంటుంది, తాలూకా లవణం సాల్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. పిల్లలు అయితే అది ఒక స్టేజ్ తర్వాత అడిక్షన్ లాగా అవుతూ ఉంటుంది. ఎక్సర్సైజ్ అన్న తక్కువైపోయింది. ఎన్ని స్కూళ్ళలో అసలు ఎక్సర్సైజ్ చేసేటువంటి సౌకర్యాలు, సాధనాలు, అవకాశాలు ఉన్నాయి. ఇంకా చదువు చదువు అని రావడం, కూర్చోవడం, లేదంటే ఇంకా స్క్రీన్ టైము, మొబైల్, లేదంటే ఐఫోన్, ఇలాంటి ఇబ్బందులు ఒకటి మీద దాడి చేస్తున్న సమయంలో భారతదేశంలో కూడా ఒక రకమైనటువంటి సలహా కానీ చట్టం అన్నది నేను చెప్పకపోయినా చేయాల్సినటువంటి అవసరం అన్నది అందరిపైన ఉంది. సోషల్ మీడియా ఎక్కువ వాడకం అన్నది ఆరోగ్యకరం కాదని చెప్పాల్సినటువంటి సమయం కూడా ఆసన్నమైందని, తల్లిదండ్రులు పిల్లల్ని తొందరగా ఏది నిద్ర కోసం బుజ్జగించడం అనేది ఉపక్రమించేటట్టు చేసేటువంటి బాధ్యత కూడా వాళ్ళది. అదే కాకుండా నేను ఇంతకుముందు చెప్పాను, నేను తల్లిదండ్రులు కూడా కొంత త్యజించాల్సి, అంటే కొంతవరకు త్యాగం చేయాలి వాళ్ళ ఆరోగ్యం కోసం. వాళ్ళు చూసేటువంటి స్క్రీన్ టైం, వాళ్ళు అసలు రోల్ మోడల్ కావాలి. అంటే వాళ్ళు పక్కన చేసి టీవీ చూస్తూ ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు చూడకుండా ఉంటారా? ఇలాంటివన్నీ విషయాలు దృష్టిలో పెట్టుకొని ఉండేటట్టయితే ఇంకా ఏదైతే ఉందో దగ్గర దగ్గర భారతదేశం తాలూకా ఆర్థిక వ్యవస్థ 2030 కల్లా 3 దాటడానికి, 3వ నంబర్ రావడానికి అందరూ ఎదురు చూస్తున్నాము. దగ్గర దగ్గర ఇంకొక 6 సంవత్సరాల్లో ఇంకా అగ్రగామి దేశంగా ఈ భారతదేశం, ఈ వికసిత భారత్ అనేది ఇంకా వికసిస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. నమస్కారం.